ప్రధాన పార్టీలకు కొత్త టెన్షన్. కౌంటింగ్లో పదును. ఏపీలో లోక్సభ, శాసనసభ ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. మే 13న కీలకమైన పోలింగ్ పూర్తి అయింది. గతంతో పోలిస్తే పెద్ద ఎత్తున పోల్ జరిగిన నేపథ్యంలో తుది ఫలితాలపై ప్రధాన పార్టీలు విశ్వాసంతో ఉన్నాయి. దేశంలో ఇప్పటి వరకు జరిగిన పోలింగుల్లో ఏపీదే ప్రథమ స్థాయిలో ఉండడం గమనార్హం. ఓటర్లలో, ప్రజలలో ఈ స్థాయిలో చైతన్యం రావడమనేది ఇదే ప్రథమం. ఫలితాలు తమకు అనుకూలంగా వస్తాయని అధికార పార్టీ, లేదు తమకే అనుకూలంగా వస్తాయని ప్రతిపక్షాలు ఎవరికి వారుగా లెక్కలేసుకుంటున్నారు. దీంతో ఎవరికి వారు ఆశాభావంతో ఉంటున్నారు. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే చివర్లో జరిగే కౌంటింగ్ మరో ఎత్తన్న సంగతి తెలిసిందే. కౌంటింగ్ వేళ అప్రమత్తంగా ఉండని పక్షంలో ఫలితాలు తారుమారు చేస్తారన్న అనుమానాన్ని ప్రధాన పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి. దీంతో కౌంటింగ్ కోసం కొత్త కసరత్తు మొదలుపెట్టారు. దీంతో పార్టీలకు కౌంటింగ్ టెన్షన్ మొదలైంది. పోలింగ్కు, కౌంటింగ్కు మధ్య దాదాపు 3 వారాల దూరం ఉండటంతో కాస్తంత నిదానించిన పార్టీలు, నేతలు ఇప్పుడు మళ్లీ అలర్ట్ అవుతున్నారు. పోలింగ్ వేళ తాము అమలు చేయాలని భావించిన వ్యూహాలు ఎంతమేర అమలు చేశామన్న దానిపై సమీక్షలు జరుపుకుంటూ, కౌంటింగ్ రోజు అనుసరించాల్సిన విధి విధానాలు ఏమిటన్న దానిపై సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు. పోలింగ్ వేళ ఏపీలోని పలు జిల్లాల్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. పోలింగ్ పూర్తయిన తర్వాత కూడా కొన్ని జిల్లాల్లో హింసాత్మక చర్యలు చోటు చేసుకోవడం జరిగిన విషయం తెలిసిందే. అనేక మర్డర్లు జరిగాయి. ఈ నేపథ్యంలో కౌంటింగ్ కీలకంగా మారింది. ఎన్నికల ఫలితాల్ని డిసైడ్ చేసే కౌంటింగ్ వేళ నియమించుకునే ఏజెంట్లు ఏ తీరులో వ్యవహరించాలన్న దానిపై పార్టీలు దిశానిర్దేశం చేస్తున్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలి, ఎలా రియాక్ట్ కావాలి అన్నదానిపై ఎత్తుగడలను సిద్ధం చేసుకుంటున్న పార్టీలు అందుకు తగ్గట్లుగా తమ సైన్యాన్ని సిద్ధం చేస్తున్నాయి. ఇంతకాలం పోలింగ్ టెన్షన్లో ఉన్న నేతలు, అభ్యర్థులు, మద్దతుదారులు ఇప్పుడు కౌంటింగ్ టెన్షన్కు వచ్చేసినట్లు చెబుతున్నారు. ఈసారి ఎన్నికలు హోరాహోరీగా జరిగిన నేపథ్యంలో తక్కువ మెజారిటీతో గెలుపు ఓటములు డిసైడ్ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. దీంతో కౌంటింగ్ కీలకంగా మారనుంది. పోలింగ్ పూర్తయిన 2-3 రోజులకే పలువురు అభ్యర్థులు విహారయాత్రలకు వెళ్లడం తెలిసిందే. అధినేతలు సైతం విదేశీ టూర్లకు వెళ్లారు. కౌంటింగ్కు సమయం ముంచుకొస్తున్న నేపథ్యంలో కేడర్ను సమాయత్తం చేసుకోవడం కూడా నేతలు రంగంలోకి దిగుతున్నారు. బయట ప్రాంతాల్లో ఉన్నవారిని కౌంటింగ్కు 1-2 రోజుల ముందే రావాలని కోరుతున్నారు. పోలింగ్ వేళ అంత భారీగా కాకున్నా ముఖ్యమైన కేడర్ కౌంటింగ్ వేళ అందుబాటులో ఉండాలని కోరుతున్నారు. దీంతో మొన్నటిదాకా టెన్షన్ నెలకొన్న స్థానాన్నే ఇప్పుడు రాజకీయ పార్టీల్లో అటెన్షన్ మొదలైంది. చూడాలి ఎలా ఉంటుంది కౌంటింగ్ రోజున అన్నది.